హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒకే ఒక గ్లాసు గోధుమ పిండితోటైతే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నా అండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసిండ్రు కదా, నేనైతే ఒకే ఒక గ్లాసు గోధుమ పిండితోటైతే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నా. ఓకేనండి, మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకేనా, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుము అయితే వేసుకున్నా. 2 క్యారెట్లు తీసుకొని సన్నగా అయితే తురుముకున్నా. తర్వాత 2 ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని ఇంకా ఈ విధంగా అయితే మెత్తగా అయితే చేసుకోవాలి. ఇంకా అది కూడా అయితే వేసుకున్నా. తర్వాత 2 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే నీటుగా శుభ్రంగా కడుక్కొని అయితే సన్నగా ఇంకా ఈ విధంగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కరివేపాకు కూడా చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత నేను ఒక గ్లాసు గోధుమ పిండి అయితే తీసుకున్నా కదా, ఫస్ట్ అయితే 2 గ్లాసుల నీళ్ళు అయితే దీనికి పడతాయండి. 2 గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా అయితే సరిపోతాయి. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాసు నీళ్లు మొత్తం పోసి ఇంకా ఈ విధంగా పిండిని అయితే కలుపుకుంటున్నా, చేయితోటి అయితే కలుపుకుంటున్నా. వాటర్ సరిపోలేదని ఇంకొక గ్లాసు వాటర్ అయితే పోసుకుంటా. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు ఆల్రెడీ పోసుకున్నాం కదా, ఇంకా కొద్ది కొద్దిగా ఇంకొక గ్లాసు నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా అయితే వేసుకొని అయితే కలుపుకుంటున్నా. ఇంకా పిండి అయితే మొత్తం కలిసేటట్లయితే ఈ విధంగా చేయితోటి అయితే కలుపుకోవాలి. గంటెతోటి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే పిండి సరిగ్గా కలుస్తుందో కలవదో అని నేనైతే ఇక్కడ చేయితోటి అయితే కలుపుకుంటున్నా. చేయితోటి అయితే ఈజీగా ఉంటుంది అన్నట్లు ఇంకా నేను చేయితోటి అయితే కలుపుకుంటున్నా అండి. నాకైతే ఈ పిండికి కరెక్ట్ 2 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోయినాయి. ఇంకా వాటర్ ఈ విధంగా కొన్ని కొన్ని పోసుకుంటూ ఇంకా పిండి అయితే మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా చూసింటే పిండి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కన అయితే ఉంచుకుందాము. తర్వాత 10-15 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశల పెన్నం అయితే పెట్టుకొని కొద్దిగా వాటర్ చిలకరించుకొని బట్టతోటి అయితే తుడుచుకోవాలి. పెన్నం అయితే బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాతనే వాటర్ తోటి అయితే తూడ్చుకోవాలి. తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు పిండి అయితే పోసుకోవాలి. 2 గంటలు పోసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా సేమ్ దోశలాగా అయితే వేసుకోవాలండి. మళ్ళీ మంట అనేది కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ తర్వాత ఆయిల్ అయితే పైన అయితే అప్లై చేసుకోవాలి.
ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు దోశ అయితే మంచిగా అయితే ఒక సైడ్ అయితే కాలింది. నేనైతే నిదానంగా అయితే తీసుకుంటున్నా. తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా ఒక సైడ్ అయితే కాలింది కదా, మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకున్నాము. ఒక 2 మినిట్స్ అయితే మంచిగా కుక్ అయిన తర్వాత రెండో వైపు కూడా అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మంచిగా అయితే దోశ అయితే కాలాలి. ఇంకా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత ఇంకా ఒక ప్లేట్లాగా అయితే తీసేసుకోవాలండి. చూసిన రెండు వైపులా అయితే మంచిగా అయితే కాలింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా. నెక్స్ట్ రెండవ దోశ కూడా అయితే వేస్తున్నా. ఫస్ట్ కొన్ని నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. తర్వాత బట్టతోటి తూడ్చుకున్న తర్వాత 2 గంటల పిండి అయితే పోసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. దోశకైతేనేమో పిండి పల్సగా పోసుకుంటారు, కానీ దీనికైతే కొంచెము తిక్కుగానే ఉండాలి. కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చినిగిపోతుందేమో అన్నట్లు కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని 1 or 2 minutes మంచిగా కుక్ అయిన తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. చూసిన మంచిగా అయితే వచ్చింది కదా, ఎక్కడ చినిగిపోకుండా అయితే వచ్చింది. ఇంకా రెండో వైపు కూడా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అయ్యాక మూత తెరిచి చూస్తే రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాలింది, చూస్తున్నారు కదా. ఇంకా ఈ విధంగా రెండు వైపులా అయితే కాల్చుకోవాలండి. ఇది దీనికి ఆయిల్ వేయకుండా మంచిగా ఈజీగా అయితే వస్తుంది, అసలు ఎక్కడ చినిగిపోకుండా అయితే వస్తుంది. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసుకున్న ఫ్రెండ్స్, నేనైతే జస్ట్ మీ ముందలైతే ఒక రెండు రెండు మాత్రమే దోశలు అయితే చూపిస్తున్నా. నేను అన్నీ ఇదే విధంగా అయితే చేసుకున్నా, చూసిండ్రు కదా. ఒకే ఒక గ్లాసు గోధుమ పిండితోటైతే ఒక మంచి helthy breckfast recipi అయితే వీడియో అయితే చూసిండ్రు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. ఓకేనండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే నేను టమాటా చట్నీ అయితే తింటున్నామండి. ఇంకా నేనైతే ఇక్కడ చింపి కూడా అయితే చూపిస్తున్నా. లోపల పిండి కూడా అయితే మంచిగా అయితే కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు వేయాలి అనుకుంటే ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇంకా మనము బియ్యం నానబెట్టే టెన్షన్ లేకుండా, పప్పు నానబెట్టే టెన్షన్ లేకుండా జస్ట్ ఒక 5-10 నిమిషాల్లో అయితే ఈ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.